నమస్తే జాతీయవాద మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మహేష్ డేగల, హిందూ ఉపాధ్యాయ సమితి జాతీయ అధ్యక్షుడు. మీకు అందరికీ తెలుసు. ఈరోజు హిడ్మా అనేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది, నక్సలైట్ అంటే మావోయిస్టు. తర్వాత విజయవాడలో ఒక 30 మంది దాకా ఈరోజు మన సాయుధ భద్రతా దళాలకు దొరికిపోవడం జరిగింది. నేను అందరికీ కూడా తెలియజేసే విషయం ఏమంటే, చలిగా ఉందండి అందుకని అవసరం ఇది వేసుకోవడం జరిగింది. ఏమంటే ఏదైతే అర్బన్ నక్సలైట్లు ఉన్నారో, ముఖ్యంగా తెలకపల్లి రవి, ప్రొఫెసర్ నాగేశ్వరరావు, తులసి చందు, తర్వాత నారాయణ, తర్వాత వీరయ్య, ఇటువంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని కోరేది ఏమంటే, మీ అర్బన్ నక్సలైట్లు, మీరు అర్బన్ నక్సలైట్లు, మీ సొంత నక్సలైట్లు అంటే మీరు ఈడ సుఖాలు పడుతూ ఉంటే వాళ్ళు అక్కడ పోరాటం చేస్తున్నారు ఇన్ని రోజులు అడవుల్లో. ఇప్పుడు అడవులు క్లోజ్ చేసేసినారు, అడవుల్లో వాళ్ళని చంపేస్తున్నారు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసారు, నగరాల్లో దాక్కుంటా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో విజయవాడలో ఒక అపార్ట్మెంట్ తీసుకుని ఆడ 30 మంది అటు దొరికిపోవడం జరిగింది. ఎందుకంత బాగా బాధ? మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే తలా ఒక 10 మందిని, ఒక 5 మందిని మీ ఇంట్లో పెట్టుకోండి, బాగుంది కదా. ముఖ్యంగా తులసి చందు పెట్టుకోవాలా, నాగేశ్వరరావు పెట్టుకోవాలా, తెలకపల్లి రవి పెట్టుకోవాలా, ఇంకా కమ్యూనిస్టు సానుభూతి పరులు, స్టాలినిస్టులు, వీళ్ళందరూ కూడా మీ ఇండ్లలో ఒక 5-5 మందిని పెట్టుకోండి. అప్పుడు మీలో ఉండేటువంటి కమ్యూనిజం బయట వస్తుంది. ఊరికే సొల్లు మాటలు చెప్తారండి, సొల్లు మాటలు చెప్తారు. పాపం వాళ్ళు అడవుల్లో మీరు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని తలకెక్కిపోయి ఈ సౌఖ్యాలంతా వదులుకొని అడవుల్లో పోయి యుద్ధాలు చేశారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి పడితే కనీసం మీరు పలకరించ కూడా పలకరించారు. తప్పు కదండి ఇదంతా, చాలా తప్పండి. అర్బన్ నక్సలైట్లు, కమ్యూనిస్టు మేధావులు అనేటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఆలోచించాల్సిన విషయం, ప్రతి కమ్యూనిస్టు ఒక 5 మందిని మీ ఇండ్లలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు ఆ కమ్యూనిజానికి ప్రాణం పోసినట్టు ఉంటుంది, మీ ప్రాణాలని భద్రతా దళాలకు వెలకట్టినట్టు ఉంటుంది, విలువ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే, తులసి చంద్ అయితే మరి ముఖ్యంగా ఈమె ఒక 50 మందిని పెట్టుకోవాలి ఇంట్లో. అదేవిధంగా నాగేశ్వరరావు ఈయన కూడా ఒక 50 మందిని, తెలకపల్లి రవి ఈయన ఒక 50 మందిని, నారాయణ, ఇట్లా వీరయ్య, ఇంకా ఎవర సాంబశివరావు, ఇటువంటి వాళ్ళందరూ కూడా కనీసం 50 వద్దులేండి, ఒక 5 మందిని పెట్టుకుంటే మంచిదని తెలియజేస్తున్నా. ఈ విధంగా చేస్తే మీ కమ్యూనిజానికి మీరు గౌరవించినట్లు, మీరు కమ్యూనిజానికి విలువిచ్చినట్లు, మీరు కమ్యూనిజానికి ప్రాణం పోసినట్లు అని అర్థమవుతుంది. ప్రపంచానికి మీరు గొప్ప కమ్యూనిస్ట్ అని తెలుస్తుంది. ఈ అవకాశం చేజారిపోకుండా మీరు దాచుకోండి, మీరు దాన్ని ఉపయోగించుకోండి. ఈ కమ్యూనిజాన్ని మీరు ఆ స్టాలిన్ కమ్యూనిజము, లెనిను, మార్క్, మావో, పాల్పాటు కమ్యూనిజాన్ని మీరు హారతివ్వండి. కాబట్టి అడవుల్లో నుంచి వచ్చేసినటువంటి కమ్యూనిస్టులు, అర్బన్ నక్సలైట్లు వీళ్ళందరినీ ఆహ్వానించి మీ ఇండ్లలో పెట్టుకోవాల్సిందిగా, కనీసం ఒక్కొక్కరు 5 మందిని పెట్టుకోవాల్సిందిగా తులసి చందు గారిని, తర్వాత తెలకపల్లి రవి గారిని, ఆ నాగేశ్వరరావు గారిని, వీరయ్య గారిని, ఆ నారాయణ గారిని వీళ్ళందరినీ కోరుతున్నాను.